అంటే ఒకటి ఉంటుంది ఇది చిన్నది ఏంటంటే ఈ వాటెవర్ మీరు చెప్పే బౌన్సర్లు కానీ లేకపోతే మన చెంచాలు కానీ ఇంకోళ్ళు కానీ ఉంటే మా జనరేషన్ లో మేము వాడేవాళ్ళం మా జనరేషన్లో ఇప్పుడు ఏమంటే ఏమన్నా ఒకటి ఏం మాట్లాడితే ఎవడికి ఫీల్ అవుతాడో ఎక్కడ ఫీల్ అవుతాడో తెలియదు పెద్ద మాది ఓక్ జనరేషన్ అని అయిపోయింది అంకుల్ సారా వస్తున్నారు సారా వస్తున్నారు ఇప్పుడు ఎవరు చెప్పదు మామూలుగా వెళ్తాం ఉంటే అఫ్కోర్స్ నువ్వు చెప్పినట్టు అబ్జర్వ్ చేసి వచ్చేవాళ్ళు వస్తాడు చెప్పారు ఎవరు ఎవరు అని చూస్తారు దాన్ని దాన్ని బెస్ట్ తిట్టేది ఒక ఆయన తిడతాడు కోడా శ్రీనివాసరావు గారు ఆయన తిడతాడు ఆయన తిట్టేది మేమందరూ ఎంజాయ్ చేస్తాం ఎందుకంటే అంకుల్ ఇండస్ట్రీలో పుట్టి పెరిగిన వాళ్ళం మేమందరం మేము అలాంటివి చేయము ఎందుకంటే మా ఫాదర్స్ వాళ్ళందరూ చేయలే సో మాకు తెలుసు ఎంతవరకు పరిమితం ఎంతవరకు పరిమితం కాదనేది ఆ లైన్లు మాకు తెలుసు కొత్తగా వస్తారు చూడండి వాళ్ళు చేసే దాంట్లో ఉన్నారు దట్ ఐ డోంట్ ఎండార్స్ అది చాలా తప్పది వన్స్ లొకేషన్లో దిగిన తర్వాత ఒక్క సెక్యూరిటీ ఉండకూడదు అక్కడ ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు సమానమే మీకు లైట్ బాయ్ లైట్ బాయ్ నేను ఇద్దరం సమానమే సో ఆల్ వీరాల్ ఆల్ ఆ రోజు కూర్చొని పనిచేసే కూలీలు మేము అందరం సో ఆల్ ద సేమ్ సో అక్కడ ఒక్కడికొక్కడికి ఇబ్బంది ఉండదు అక్కడ డిస్టర్బ్ చేయను తన రిలీజ్ తనకు ఉంది నీ రిలీజ్ నీకు ఉంది ఇద్దరు సినిమాలు చాలా బాగా ఆడాలి ఇద్దరు బాగుండాలి ఫ్యామిలీ బాగుండాలి అంటే నాకు ముద్దు వచ్చేది మీ ఇద్దరు చూస్తాను ముగ్గురు చూస్తా అంటే కొంచెం యాక్టింగ్ చేస్తారు కానీ ముగ్గురు మంచి అని చెప్తా అందరికీ ఇప్పటికీ అదే చెప్తాను నువ్వు ఓవర్ యాక్టింగ్ కాదంటో నాకు అనిపిస్తూ ఉంటుంది అది వేరే సంగతి బట్ ఇన్ జనరల్ చాలా మంచి పిల్లకాయలు సో ఈ నాకు నచ్చలేదు అది దట్ విల్ సార్ట్ అవుట్ లేటర్ నాట్ నాట్ ద నాట్ దిస్ నాట్ ద రైట్ టైం ఫర్ దట్ అండ్ డిస్కషన్ కూడా అనవసరం బట్ ఐ జస్ట్ టు సే దట్ డెఫినెట్గా నా కమింగ్ టు ద ఫిలిం ఏంటి కష్టాలు ఏంటి సినిమా ఏంటి ఇది ఎందుకు ఇంత బాడని వేసుకున్నావు ఇంత బాడ వేసుకుని మొయటం ఒంటరిగా మొయ్యటం కష్టం కదా ఎందుకు మోస్తున్నావు అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ నాలుగైదు సార్లు వచ్చిన సినిమా కొత్త సినిమా ఏం కాదు దీనికి ఎంత కష్టం ఎందుకు పడతానో వాట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ ది అదర్ ఫిలిమ్స్ అండ్ దిస్ ఫిలిం అంకుల్ కన్నప్ప అనేది రెండు వేల పద్నాలుగులో నాకు భర్ణి గారు వచ్చి అప్రోచ్ అయ్యారు నాకు ఐడియా చాలా బాగా నచ్చి ఆయనతో కూర్చొని డెవలప్ చేయడం మొదలెట్టాడు ఆయన చెప్పిన ఐడియాకి నేను అమెరికా నుంచి నేను స్టోరీ బోర్డ్ ఆర్టిస్టులని వాళ్ళని వెళ్ళి తెచ్చుకొని అంతా చేసేటప్పుడు ఆయన డిస్కషన్ స్టార్ట్ అయిన సిక్స్ సెవెన్ మంత్స్కే చూడనా నేను ఇది ఒక రెండు మూడు కోట్లు ఇచ్చావంటే నేను ఒక ఆర్ట్ ఫిల్మ్ లాగా నేను నీట్గా చేసిస్తాను కానీ నువ్వు అనుకునే చాలా పెద్దగా ఉంది నువ్వు ఫిల్మ్ తీసేసుకొని నువ్వు చేసుకోవాలి నాకు బాగా బాధేసింది నేను చేయాలనుకున్నాను నేను ఆ కథ తీసుకొని డెవలప్ చేయడం మొదలెట్టాను నా వర్షన్ రాయడం మొదలెట్టాను నేను కొంతమందితో రాయించాను అంతా చేశాను అప్పటి నుంచే లొకేషన్ స్కౌటింగ్ చేయించాను స్టోరీ బోర్డ్ డ్రా చేస్తున్నాను ఆభరణాలు ఏంటి వెపన్స్ ఏంటి ఇదేంటి ఇదేంటి అని అంతా చేయిస్తున్నాను దానికి నాన్నగారి మధ్యలో అంటూ ఉండేవారు అరే నువ్వు లొకేషన్ స్కౌటింగ్ అనే దేశాలన్నీ తిరుగుతున్నావు నువ్వు డైరెక్టర్ లేకుండా నువ్వు వెళ్ళి ఏం తిరిగి లేదు నాన్న నేను చెప్తాను చెప్తాను అప్పుడు అనుకున్న బడ్జెట్ దాదాపు ఒక వంద కోట్ల లోపల అవుతుంది అనుకున్నాం ఎందుకంటే ఇట్ వాజ్ నా నా మార్కెట్ మ్యాక్సిమం ఒక ఇరవై ఇరవై ఐదు కోట్ల దాకా సపోర్ట్ చేస్తుంది దానిపైన సపోర్ట్ చేయదు అని అనుకున్నాను అనుకున్నాను రెండు వేల ఇరవై మూడులో ఒక సినిమా చేయాలనుకున్నప్పుడు జనవరిలో ప్రభుదేవ గారు డైరెక్షన్లో నేను చేయాల్సిందే షూటింగ్ మే ఇంచే స్టార్ట్ అవ్వాలి జనవరిలో అన్న ఫోన్ చేసి ఇప్పుడు ఇది పుదర్దిలే విష్ణు ఇప్పుడు వద్దులే అన్నాడు ఒక రెండు రోజులు ఆగి నాతో చెప్పాను నాన్న ప్రభు ఇప్పుడు కుదరట్లేదు అది ఆయన ఎందుకు ఆ సీజన్లో మహాభారతం వాచ్ చేశారు ఆయన రే నువ్వు ఎన్నో సంవత్సరాలుగా కన్నప్ప పెట్టుకున్నావు కదా రిస్క్ రిస్కే కదా నువ్వు చేయి అన్నాడు హండ్రెడ్ క్రోడ్స్ పైన అవ్వచ్చు ఇది ఇది బడ్జెట్ నువ్వు పాతి కోట్లకు చేసినా రిస్కే నువ్వు వెయ్యి కోట్లకు చేసినా రిస్కే మన ఇండస్ట్రీ అలాంటిది దేవుడి పైన భారం వేసి దిగేసి మిగతా నేను చూసుకుంటాను అన్నాడు సో ఇమ్మీడియట్గా ఏ డైరెక్టర్ అంటే ఈ డైరెక్టర్ అని ఓకే అని ఆయన ఆయన జడ్జ్మెంట్ కన్నా ఏమంత ఒక డైరెక్టర్ ఇలాంటి సబ్జెక్ట్ ముఖేష్ కుమార్ గారిని అప్రోచ్ అయ్యాను ఆయన ఓకే చేస్తాను అన్నాడు వచ్చాం ఎవ్రీథింగ్ ఫెల్ ఇన్ ప్లేస్ అంకిల్ ఈరోజు నేను ఇంత భారీ బడ్జెట్ మేము అనుకున్న దానికన్నా రెట్టింపులు ఎక్కువైపోయింది ఎక్కువ అయిపోయింది సినిమా ఈరోజు నేను వెనక్కి తిరిగి చూస్తుంటే ఇలా ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు వీళ్ళందరి ఆర్టిస్టుల పేర్లు మేము చేసిన లొకేషన్స్ ఏమైనా చెప్తుంటే వావ్ నేను ఐ యాక్చువల్లీ డిడ్ దిస్ అన్న క్వశ్చన్ మార్క్ నాకు ఉంది లేకపోతే అంకుల్ ఇంత పెద్ద బడ్జెట్ ఇంతమంది యాక్టర్స్ న్యూజిలాండ్కి తీసుకెళ్లి వీళ్ళందరితో చేసి అతిరథ మహారథులతో యాక్ట్ చేసి మోహన్ లాల్ గారు లాంటి లెజెండ్ ప్రభాస్ లాంటి సూపర్ స్టార్ అక్షయ్ కుమార్ గారు లాంటి సూపర్ స్టార్ వీళ్ళందరితో యాక్ట్ చేసి ఈరోజు నేను నేను రాసుకున్న కథని వీళ్ళందరూ నమ్మి నటించి వీళ్ళందరూ ఈరోజు తెరపైన చూసుకున్నాను చూసేవాళ్ళు అద్భుతంగా ఉండదని అంటుంటే నమ్మలేకున్నా నేను కానీ దీనికంతా ఒకటే రీజన్ ఏంటంటే శివలీల దిస్ ఈస్ ప్యూర్లీ శివలీల అంక్ ఇది ఈరోజు నేను కన్నప్ప చేశానంటే శివుడాజ్ఞతో ఆయన బ్లెస్సింగ్స్తోనే జరిగింది కానీ అండ్ మై స్ట్రాంగ్ సపోర్ట్ ఆఫ్ ఫాదర్ లేకపోతే ఇట్స్ ఇంపాసిబుల్ దీని వెనక నేను ఎంతోమంది నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు బ్లైండ్గా సపోర్ట్ చేసింది మా వైఫ్ విని బ్రహ్మానందం అంకిల్ ప్రభుదేవ్ గారు ప్రభాస్ వీళ్ళందరూ బ్లైండ్గా సపోర్ట్ చేశారు ప్రభాస్ లైన్ కూడా వెళ్ళ నువ్వు చెయ్యాలి నేను చేస్తాను అంతే డిస్టర్ ఇది చేద్దాం అన్నాడు అంతే దాని తర్వాత కథ విని దాని తర్వాత నేను నరేషన్ ఇచ్చి దాని తర్వాత అతని క్యారెక్టర్ డిజైన్ చేసి దాని తర్వాత చేసేసరికి లాస్ట్లో మేము వాయిస్ నోట్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాం ప్రభాస్ని ఇదేదో పెద్దగా కొట్టేటట్టుంది విష్ణు నువ్వు నువ్వు చెప్పిన దానికి దీనికి అసలు ఐమ్ రియలీ సర్ప్రైజ్డ్ నేనేదో ఇంకా ఆ టైం లాగే ఉంటుందమ్మా నాకు బిగ్గెస్ట్ కాన్ఫిడెన్స్ ఇచ్చేది ఎవ్రీ టైం బిగ్గెస్ట్ కాన్ఫిడెన్స్ ఇచ్చేది ప్రభాస్ అండ్ రుణపడున్న అతనికి నేను చేయాల్సిన అసలు మీకు తెలిసిన ఇండస్ట్రీకి నాకన్నా బాగా ప్రభాస్ ఈరోజు ఏషియాలో ఉన్న స్టేచర్కి అతను చేయాల్సిన అనవసరం కేవలం నాన్నగారి పైన ఉన్న ప్రేమతో గౌరవంతో అతను చేస్తున్నాడు అండ్ అతను హోదా తగ్గకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఇది అండ్ ప్లస్ మోహన్ లాల్ గారు ప్రభాస్ అక్షయ్ కుమార్ గారు వీళ్ళందరూ సినిమాలో ఉన్నారు కాబట్టే నేను ఇంత పెద్ద ప్లాట్ఫామ్గా నేను తీసుకెళ్ళగలుగుతున్నాను లేకపోతే నేను ఒక్కడనే అయితే ఇది ఇంత పెద్ద నేను చేసేవాడిని కాదు ఇది అండ్ జనాలు కూడా అంత ఇదిగా రారు ఇప్పుడు లేకపోతే వీళ్ళందరూ చేసేటప్పుడు ఏదో ఒకటి సినిమాలో ఉంటేనే కదా వీళ్ళందరూ కూడా ఒప్పుకుంటారు సో ఐఎమ్ గ్రేట్ఫుల్ అండ్ వాళ్ళ వాళ్ళే ఈరోజు ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ఇంత పెద్ద సాలిడ్ సైజులో ఉంది మూవీ అండ్ ఇంకంతా మీరు చూసిన తర్వాత మీరు మీరు చెప్తారు ఇంకా అవును ప్రభాసు సినిమా చేయొద్దని చాలామంది అమ్మడబడ్డ విన్నా అంటే బయట అదేమంటారు సోషల్ మీడియాలో చాలా పడింది బయట రూమర్స్ కూడా విన్నాను అదేంటంటే నేను క్యారెక్టర్స్ అన్ని చెప్పిన తర్వాత ప్రభాస్ ఎన్నుకున్న క్యారెక్టర్ ఇది దాన్ని ఇంకా కొంచెం డెవలప్ చేసి దాన్ని ఇది చేసింది ప్రభాస్ ఇది ఉన్నాయి ఇది చేయాలి దీంట్లో నాకు ఈ రెండు చేస్తే బాగుంటుంది నువ్వు అన్న నేను ఇది చేస్తాను నేను ఇదైతే ఓకే దీన్ని కొంచెం చేద్దాం సో దాన్ని ఆ క్యారెక్టర్ ఆయనకు నచ్చిన క్యారెక్టరేజ్ చేసాం కానీ ప్రభాస్ విల్ బి ప్రభాస్ ఇప్పుడు దాకా తను చేసిన విభిన్న పాత్రల్లో ఇది ఒక మైల్ రాయ్గా నిలిచిపోద్ది ప్రభాస్కి ఈరోజు నేను చెప్పిన తర్వాత రేపు కానీ ఆ స్క్రీన్లో లేకపోతే ఆడుకుంటారు అందరూ సో ఆయ్ అతను చెప్పిన డైలాగ్స్ ఆ ప్రభాస్కి నాన్నగారికి జరిగే వాక్ వివాదం ఇట్ బి వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ హైలైట్స్ నాకు ప్రభాస్కి జరిగే కాన్వర్జేషన్ ఇట్ విల్ బి ఫెంటాస్టిక్ ఒక నాస్తికుడు దేవుడు భక్తుడుగా మారే ట్రాన్సిషన్ దారి చూపించే క్యారెక్టర్ ప్రభాస్ దావుతా ఇట్ బి ఫెనామినల్ రెండోది మోహన్ లాల్ గారి క్యారెక్టర్ ఇట్ విల్ షాక్ పీపుల్ నాకు పర్సనల్ అచీవ్మెంట్ మోహన్ లాల్ గారి ముందు నేను యాక్ట్ చేయడం నా పర్సనల్ అచీవ్మెంట్ అండ్ హిజ్ విల్ బి అ ఫెంటాస్టిక్ క్యారెక్టర్ వీళ్ళంతా నాన్న మాట్లాడారు నువ్వు మాట్లాడేవా అందరితో ప్రభాస్ ఫస్ట్ నేను మాట్లాడాను నేను నాన్నగారు కలుద్దాం అది ఇదన్ని ఇంటికి వస్తా అన్నాడు ప్రభాస్ లేలేదు నేనే వస్తాను అది ఇది అంటే నాకు ఫోన్ చేసి బా ఇంటికి వస్తా అన్నాడు ఎప్పుడు వస్తాడు ఏ ఇప్పుడు ఎలాగా ఏంటి ఏ ఇది నాకు ఎందుకు టెన్షన్ పడతావు నువ్వు ఇచ్చి నువ్వు రావచ్చు కదా అది ఇదని ఏమయ్య నీకు నాన్నగారు ఉన్న చను నాకు లేదు ఏ మీరిద్దరి మధ్య నేను రాను అది నువ్వు కూడా వచ్చేచ్చు కదా నేను వచ్చి తిట్లు తిన్నాను కానీ నేను కానీ ప్రభాస్ నాన్నగారు మీ కన్నా ఎక్కువ క్లోజు వాళ్ళు చాలా క్లోజ్ ఎప్పుడు కాదు ఎప్పటి నుంచి బుజ్జిగారి చేసినప్పటి నుంచి బాగా క్లోజు చాలామందికి తెలియదు ఏంటంటే నాన్నగారు మా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్గా ప్రభాసు గోపీచంద్ మహేష్ బాబు వీళ్ళందరూ ఉన్నారు ఆ గ్రూప్లో ఆ రోజు నుంచి ప్రభాస్కి నాన్నగారు నా నా చెప్పేవాడు ఆయన మాట్లాడేటప్పుడు చూడు నాకు రోమాలను ఎక్కుబుడుస్తాయి ఆయన వాయిస్ అంటే నాకు బాగా ఇష్టం అది అనేవాడు ప్రభాస్ సో హీఈ్ మూ వెరీ క్లోజ్ టు ఫాదర్ కానీ అతను ఆలోచించలా ఇమీడియట్గా ఒకే మోహన్ లాల్ గారిని విష్ణు వచ్చి మాట్లాడతాడు అన్న నాన్న నేను వెళ్ళి కలిశాను అంకిల్ ఇలా చేయాలి మీరు చేస్తే బాగుంటుంది అది ఇది అని సరే చేద్దాం నేరుగలని కాళ్ళ మీద పడే మీరు ఒప్పుకునేది గొప్ప అంకిల్ అది ఇది అని మీ పుట్టినప్పటి నుంచి ఆమె హ్యూజ్ ఫ్యాన్ మీద ఊహ తెలిసినప్పటి నుంచి మీ సినిమాలు చూసేది ఏనో మీ ముందు నేను ఈరోజు నిలబడి యాక్ట్ చేస్తున్నాను ఆయన ఆయన ఇచ్చిన కాంప్లిమెంట్ విత్ సంథింగ్ ఐ హోల్డ్ ఇట్ వెరీ క్లోజ్ టు మై హార్ట్ ఒక సీన్లో ఆయన ముందు కూర్చొని మాట్లాడాలి డైలాగ్ లెంతి డైలాగ్ మాట్లాడిన తర్వాత ఉంది ఆ సీన్లో ఆ సీన్ షూట్ చేస్తున్నాను అది రిహార్సల్ చేస్తున్నాను ఆయన ముందే ఎక్కడ రిహార్సల్ చేసి చేసి అంత చేసిన తర్వాత షార్ట్ అయిపోయింది ఆయన నిలబడి ఉంటారు నేను కూర్చొని ఉంటాను రెండు అడుగుల ముందు వచ్చి వెరీ వెల్ డన్ మోనే అంటే బిడ్డ అనే వెరీ వెల్ డన్ మోనే గుడ్ జాబ్ వెరీ గుడ్ జాబ్ అని మళ్ళీ ఆయనకు వెళ్ళిపోయాడు ఫిఫ్టీన్ మినిట్స్ ఐ వాజ్ స్టండ్ అనమాట మహానటుడు వచ్చి అంత అంత అప్రిషియేట్ చేసి వెళ్ళాడు ఐ వాజ్ రియల్లీ అది నమ్మలేకపోయింది ఈ రోజుకి ఆయన ఆయన మాట్లాడేది ఇప్పుడు మాట్లాడినట్టు ఉంటుంది నాకు సమ్ రియలీ ఫార్చునేట్ అండ్ అక్షయ్ కుమార్ గారిని రెండు మూడు సార్లు అప్రోచ్ అవ్వాల్సింది సుధా కొంగర్ గారికి థ్యాంక్స్ చెప్పాలి అండ్ డైరెక్టర్ సుధా కొంగురు గారు అన్నారు ఆవిడ ఆవిడ ఆయనతో డైరెక్ట్ చేస్తుంటే అన్ని ఛానల్స్ క్లోజ్ అయిన తర్వాత మాట చెప్పొచ్చు కదా నేను అడిగితే ఆవిడ చెప్పడం ఆయన ఇమ్మీడియట్గా నాకు ఫోన్ చేయడం ఇంతమంది ఒత్తిడి పెడుతున్నారు విష్ణు ఏంటి అంటే అక్కడి నుంచి కథ చెప్పాను నేను దాని దగ్గర ఇండియాకి వచ్చే అక్కడి నుంచి ఫోన్లో కథ చెప్పినప్పుడే ఒప్పుకొని ఇమిడియట్గా ఒప్పుకున్నాడు అండ్ ఆయన డెడికేషన్ హ్యాట్స్ ఆఫ్ సీ వీళ్ళందరూ సూపర్ స్టార్స్గా ఉన్నారంటే ఊరికే లేరు అట్లా మీకు తెలియదేం కాదు ద కైండ్ ఆఫ్ ఎఫర్ట్ హార్డ్ వర్క్ వాళ్ళ మనసు యూనో ఇట్స్ ఆన్ అ డిఫరెంట్ లెవెల్ ఆల్టుగెదర్ చేస్తారు కాబట్టి అండ్ అక్కడ నిలబడ్డం కూడా ప్రభాస్ ఇంకా పెద్ద స్టార్ అవుతాడాక అది అవ్వడం అతను నాట్ జస్ట్ ఓన్లీ అతని టాలెంట్ వల్లే కాదు అతనుకున్న ఆ హార్ట్ వల్ల అతను ఇంకా పెద్ద స్టార్ అవుతాడు అతను అనుకోవాలే కానీ కానీ మా వాడుకున్న ప్రాబ్లం ఏంటంటే అతను ఇంత పెద్ద స్టార్ అని అతనే అతనికి ఇంకా తెలీదు హీ డజంట్ రియలైజ్ నేను ఇంత పెద్ద స్టార్ అని అతనికే తెలీదు బట్ ఆ క్వాలిటీ నేను మోహన్ లాల్ గారి గురిలో చూశాను అంక అదే క్వాలిటీ ఆ ప్యారలెల్స్ నేను డ్రా చేయాలంటే అక్షయ్ కుమార్ గారితోనూ మోహన్ లాల్ గారితోనూ ఎవరికి దగ్గర పోలికలు ఉన్నాయి ప్రభాస్ కంటే నేను మోహన్ లాల్ గారు అంటాడు మోహన్ లాల్ గారు అని అంతే రిచ్ ఓకే క్యాజువల్ గా ఉంటాడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ